Hi, hello everyone. Welcome back to our channel. This is Naveen. Today I have brought to you a very important story which has a very good moral. So let us see what is that story. Okay. So story ఏంటంటే ఒక తాబేలు ఉంటుంది, కుందేలు ఉంటుంది. So it seems to be very familiar story, right? I'll tell you in different way. Let us see. ఆ కుందేలు తాబేలు రేస్ పెట్టుకుంటాయి. ఓకే, రేస్ పెట్టుకుంటే రేస్ స్టార్ట్ అవ్వగానే కుందేలు ఫాస్ట్గా పరిగెత్తుంది. పరిగెత్తి ఏం చేస్తుంది అంటే, తాబేలు అక్కడెక్కడో ఉంది కదా, కొద్దిసేపు రెస్ట్ తీసుకొని అది నా దగ్గర రాగానే ముందుకెళ్ళిపోదాం, రేస్ విన్ అయిపోదాం అని చెప్పేసి ఒక చెట్టు కింద రిలాక్స్ అవుతుంది. రిలాక్స్ అయిన తర్వాత తాబేలు మెల్లిమెల్లిగా స్లోగా స్టడీగా ముందుకు వస్తూ ఉంటుంది. వచ్చి ఏం చేస్తుంది, తాబేలును క్రాస్ అయిపోతుంది. అప్పటికి తాబేలు ఏం చేస్తుంది, రెస్ట్ తీసుకుందామని చెప్పేసి నిద్రలోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఏమవుతుంది, తాబేలు రేసును విన్ అయిపోతుంది. Okay, the moral of the story is slow and steady wins the race. Okay, నిదానంగా ఒకే విధంగా ప్రయత్నిస్తూ వెళ్ళిపోతే విజయం సాధించవచ్చు. ఓకే, ఇది చిన్నప్పటి నుంచి మనందరం విన్నాం, రైట్? అండ్ ఇంకో రకం స్టోరీ, the same story ఇంకో విధంగా చెప్తాను. ఓకే, ఏంటంటే ఈసారి కుందేలు బాగా ప్లాన్ చేస్తుంది, ఇంకా అనవసరంగా ఓడిపోయినా ఈ సెకండ్ ఛాన్స్ మిస్ చేసుకోవద్దు అని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ రేస్ స్టార్ట్ చేస్తాయి, సేమ్ పాత్. ఓకే, అదే మార్గంలో. అప్పుడు కుందేలు ఇంకా వెనక్కి వెనక్కి తిరిగి అస్సలు చూడదు, చూడకుండా పరిగెత్తుతుంది. ఏదైతే 5 minutes race ఉందో 1.5 మినిట్లోనే కంప్లీట్ చేసేస్తుంది. ఓకే, తాబేలు యాజ్ యూజువల్ స్లోగా వచ్చేస్తుంది, but it loses the race. ఈ స్టోరీ యొక్క మోరల్ ఏంటంటే speed always beats the slower one. Okay, వేగం నెమ్మదిగా వచ్చేవారిని బీట్ చేయగలుగుతుంది. ఓకే, ఇది ఇంకొక టైప్ స్టోరీ. అండ్ ఇంకో టైప్ స్టోరీ ఏంటంటే, ఇప్పుడు తెలివిగా తాబేలు ఏం చేస్తుంది అంటే తనే ఒక పాత్ సెట్ చేస్తుంది. ఓకే, పాత్ సెట్ చేసేటప్పుడు ఏం చేసుకుంటుంది అంటే ఏదైతే రేస్ పాల్గొనాలో ఆ పాత్, ఆ వే కొద్ది వరకు భూమి ఉంటుంది, తర్వాత ఒక కాలువ వస్తుంది. ఓకే, కాలువ తర్వాత ఏముంటుంది, లైన్, ఒక రేస్ యొక్క బ్యానర్ ఉంటుంది. ఓకే, ఆ లైన్ క్రాస్ చేస్తే, ఆ కాలువ దాటి లైన్ క్రాస్ చేస్తే రేస్ విన్ అయినట్టు. ఓకే, కుందేలుకి ఈ విషయం తెలియదు. ఓకే, అప్పుడు కుందేలు ఫాస్ట్గా పరిగెడుతుంది. ఫాస్ట్గా పరిగెట్టి ఏం చేస్తుంది, దానికి ఈత రాదు కదా, అప్పుడు అక్కడే ఆగిపోతుంది. అక్కడే ఆగిపోయినాక కుందేలు మెల్లిమెల్లిగా slow and steady wins the race first story. అది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వచ్చేసి ఆ కాలువ దగ్గర ఆటోమేటిక్గా దిగి అందులో స్విమ్మింగ్ చేసుకుంటూ అక్కడి ఒడ్డుకి చేరుకొని విన్నింగ్ రేస్, విన్నింగ్ బ్యానర్ ఏదైతే ఉందో దాన్ని క్రాస్ చేస్తుంది. I mean line cross చేస్తుంది. అప్పుడు తాబేలు విన్ అయిపోతుంది. ఓకే, ఇక్కడ కుందేలుకు ఈత రాదు కాబట్టి రేస్ లూజ్ అయిపోయింది, ఓడిపోయింది. ఓకే, ఈ స్టోరీ యొక్క మోరల్ ఏంటంటే నో your core competency. నువ్వు ఎందులో అయితే తోపో అందులో వర్క్ చేస్తే రిజల్ట్స్ బెటర్గా తొందరగా ఉంటాయి. ఓకే, తాబేలు కోర్ కాంపిటెన్సీ ఏంటి? నీళ్ళల్లో పరిగెత్తగలదు, నీళ్ళల్లో స్విమ్ చేయగలదు. ఓకే, కుందేలు యొక్క కోర్ కాంపిటెన్సీ ఏంటి అంటే గట్టిగా తోపు అనిపించుకునే స్టేజ్ ఏంటి? భూమి మీద పరిగెత్తగలదు. Okay, this is the thoughts type of story. And the last one, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు అవి రెండు అర్థం చేసుకుంటాయి. ఏంటి, ఒకసారి నేను వస్తున్నాను ఫస్ట్, ఒకసారి ఆ తాబేలు వస్తుంది, I mean కుందేలు ఒకసారి వస్తుంది, తాబేలు వస్తుంది ఒకసారి వస్తుంది అని చెప్పేసి మనం ఆలోచిస్తుంటాం. కానీ అవి రెండు ఆలోచించి ఏం చేస్తాయంటే, నా కోర్ కాంపిటెన్సీ ఇది, నేను నీళ్ళలో స్విమ్మింగ్ చేయగలను అని తాబేలు అనుకుంటుంది. అండ్ కుందేలు ఏమనుకుంటుంది, నేను భూమి పైన పరిగెత్తగలను, వేగంగా పరిగెత్తగలను, కాబట్టి ఒక పని చేద్దాం అని స్టార్ట్ చేస్తే రేస్ స్టార్ట్ చేసిన తర్వాత అదే పాత్, సగం భూమి, ఒక కాలువ, తర్వాత line, I mean winning banner, winning line. Okay, ఏమవుతుంది, రేస్ స్టార్ట్ కాగానే కుందేలు పైన తాబేలు ఎక్కుతుంది, వేగంగా పరిగెడుతుంది. ఏదైతే కాలువ వచ్చిందో అక్కడ కుందేలు దింపుతుంది. ఓకే, అప్పుడు తాబేలు కుందేలు ఎత్తుకుంటుంది, నీళ్ళలో స్విమ్ చేసుకుంటా గడ్డకెక్కుతాయి. గడ్డకెక్కిన తర్వాత I mean opposite సైడ్కి వెళ్తాయి. ఆపోజిట్ గడ్డకి వెళ్ళి ఆ తర్వాత లైన్ క్రాస్, లైన్లో మన లైన్ తర్వాత లైన్కి ముందు ఇంకొంచెం భూమి ఉంటుంది. ఓకే, అప్పుడు మళ్ళీ కుందేలు తాబేలుని ఎత్తుకుంటుంది, తొందరగా లైన్ క్రాస్ చేసేస్తాయి. సో ఈ మూడు స్టోరీల కంటే లాస్ట్ స్టోరీ ఏంటంటే team work always gives you the best results. Okay, అవి టీం వర్క్ చేశాయి, నువ్వు అందులో బెస్ట్, నేను ఇందులో బెస్ట్ అని వాటికి అర్థమైంది. సో అవి రెండు కమ్యూనికేట్ చేసుకొని కోఆర్డినేషన్తో విన్, I mean కోఆర్డినేషన్తో race win అయినాయి. సో అలాగే ఇది 4 టైప్ ఆఫ్ స్టోరీ. మనం ఫస్ట్ది ఒకటే స్టోరీ వింటుంటాం, ఇందులో four types of stories ఉన్నాయి. So if you like the story please give a like, do subscribe, share and finally I'll be waiting for your valuable feedback. Thank you.